జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్‌రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో వైసీపీలో చేరిన తరువాత మొదటిసారి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాజీ సీఎం చంద్రబాబు, జనసేన పార్టీలపై సంచలన కామెంట్స్ చేశారు. జనసేన అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన సమయంలో టీ షాప్స్ దగ్గర పార్టీ కార్యక్రమాలు జరిగేవని, ఆ తర్వాత సొంత పార్టీ ఆఫీస్ పెట్టి 6 ఏళ్లు పార్టీ కోసం సేవ చేశానని, ఫండింగ్ ఇచ్చానని చెప్పారు. జనసేనను నాశనం చేసింది చంద్రబాబు నాయుడని, జనసేనను 23 సీట్లకు పరిమితం చేశారన్నారు. చంద్రబాబు ట్రాప్లో పవన్ కళ్యాణ్ పడ్డారన్నారు. టీడీపీతో కలిసి పనిచేయడం జనసేన నేతలకి ఇష్టం లేదన్నారు.
నిన్న రాజమండ్రిలో మన నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను చేరటం జరిగింది. నిజంగా వైఎస్ఆర్సీ పార్టీలో చేరిన తర్వాత కూడా ఈరోజు మొట్టమొదటిసారి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి వచ్చినప్పుడు ఎంతో బాగా ఆదరిస్తున్నారు. నిజంగా ప్రతి ఒక్కరికి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి నన్ను జనసేన పార్టీ నుంచి ఆహ్వానించి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేర్పించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నిజంగా ప్రతి ఒక్కరికి తెలుసు, నెల్లూరు జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీలో దాదాపు 6 సంవత్సరాల నుంచి నేను ఎంత కృషి చేశానని చెప్పి, కానీ కొందరు రాజకీయ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి నేను ఈరోజు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే నేను 2018లో మొట్టమొదటిసారి జనసేన పార్టీలో చేరినప్పుడు, నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు ఎక్కడ కూడా కేర్ ఆఫ్ అడ్రస్ లేదు జనసేన పార్టీకి. జనసేన పార్టీ మీటింగ్స్ కూడా అన్నీ కూడా టీ షాపుల్లోనో లేకపోతే పార్కుల్లోనో చేసుకునే వాళ్ళు. నేను స్వయాన ఒక జిల్లా ఆఫీస్ ఏర్పాటు చేసి నెలకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 6 సంవత్సరాలు పార్టీ ఆఫీస్ని నేను మోసాను. అదేవిధంగా జనసేన పార్టీ కోసం ఎంతో కూడా కృషి చేశాను. నిజంగా చెప్పాలంటే జనసేన పార్టీ ఒకప్పుడు జనసేన పార్టీ 2018లో కానివ్వండి, ప్రజా పోరాట యాత్ర చేసినప్పుడు వాళ్ళకి పార్టీ కూడా జరగలేని పరిస్థితిలో కూడా నేను వాళ్ళకి డొనేషన్ ఇచ్చున్నాను. ఇప్పుడు వరకు కూడా నేను ఎవరికి ఈ విషయాలు చెప్పలేదు. కాకపోతే కొందరు అవగాహన లేకుండా, రాజకీయ అవగాహన లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడే వాళ్ళకి సమాధానం చెప్పాలని చెప్పి చెప్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఒక పార్టీ నుంచి ఒక చిన్న కార్యకర్త వెళ్ళినా కానివ్వండి, ఒక మండలాధ్యక్షులు వెళ్ళినా కానీ, ఒక డివిజన్ అధ్యక్షులు వెళ్ళినా కానీ పార్టీ ఎంతో నష్టపోద్ది. అదే ఒక జిల్లా అధ్యక్షుడు 6 సంవత్సరాలు పార్టీకి ఎంతో అండగా నిలబడి నిస్వార్థంగా పనిచేసి పార్టీ కార్యాలయాన్ని 6 సంవత్సరాలు సొంత డబ్బులతో నడిపించుకుంటూ వచ్చి మెంబర్షిప్లకి డబ్బులు కట్టుతూ వచ్చి అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేసి జనసేన పార్టీలో ఉన్న నెల్లూరు జిల్లాలో ఉన్న వాళ్ళు దాదాపు 90% వాళ్ళకి ఏదో విధంగా మనం ఉపయోగపడినాము. అది పదవులు ఇచ్చే విషయంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా పరిచయాల్లో కావచ్చు, వాళ్ళని ఎంతో విధంగా మనము పైకి తీసుకొని వచ్చాము. వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చినాం. అదేవిధంగా నా కోసం నన్ను నమ్ముకున్న వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా నాతో నడిచిన వాళ్ళకు కానివ్వండి, నేను ఎప్పుడూ అండగా ఉంటాను. వాళ్ళని కూడా నేను స్వాగతిస్తున్నాను. తప్పకుండా వచ్చి నాతో ప్రయాణం చేయాలని అందరూ కూడా రావచ్చు అని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పటికే ఎంతోమంది నాకు కాల్స్ చేస్తున్నారు, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి తప్పకుండా మీతో ప్రయాణం చేస్తామని కూడా చెప్పున్నారు. నేను నిన్నటి వరకు జాయిన్ అవ్వలేదు కాబట్టి వాళ్ళకి నేనేమీ హామీ ఇవ్వలేదు. కానీ ఒకటైతే నేను తప్పకుండా చెప్తాను, ఒక జిల్లా అధ్యక్షుడు ఇంత పార్టీని, జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో ఇంత బాగా ముందరికి తీసుకొని వచ్చిన వాళ్ళు ఒక పార్టీ మారారంటే రాబోయే ఎన్నికల్లో మాత్రం అది తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడైనా కానీ పార్టీల్లో కానివ్వండి ఓన్లీ పాలసీల మీద మాట్లాడతాను, వ్యక్తిగతంగా ఎవరిని దూషించను. అదేవిధంగా నిస్వార్థంగా నిజాయితీగా పనిచేస్తాను. ఎంతో మంచి క్రెడిబిలిటీ ఉంది, ప్రజల్లో కూడా ఎంతో మంచి ఆదరణ ఉంది. ఇలాంటి వాళ్ళు మారారంటే తప్పకుండా అందరూ కూడా ఆలోచించాలి ఎందుకు మారేమని చెప్పి కూడా. నిజంగా జనసేన పార్టీలో ఈరోజు అసలు ఎక్కడా కూడా పార్టీ కూడా పోటీ లేకుండా నెల్లూరు జిల్లాలో చేసిందంటే దానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారు కూడా. చంద్రబాబు నాయుడు గారు ఒక రాజకీయ దురంధులు, పార్టీని మనుగడ లేకుండా చేసిన చంద్రబాబు నాయుడు గారే. ముఖ్యంగా 21 సీట్లు తీసుకోవటం, 21 సీట్లలో కూడా మనకి జనసేన వాళ్ళు ఎవరు పోటీ చేయాలనేది కూడా టీడీపీ వాళ్ళు నిర్ణయిస్తారంటే ఎంత దారుణంగా ఉందో ఆలోచించాలి. నిజంగా మాలాంటి యువకులు కానివ్వండి, ఎంతోమంది కానీ జనసేన మీద ఎంతో ఆశలు పెట్టుకొని యువతరానికి అవకాశం వస్తే రాజకీయాల్లోకి వచ్చి నిస్వార్థంగా పనిచేసాం. వాళ్ళందరికీ కూడా ఈరోజు అన్యాయం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో అందరూ కూడా పడిపోయినారు జనసేన వాళ్ళు. నిజంగా జిల్లాలో కూడా ఒక సీటు కూడా లేకపోతే నిజంగా ఇక్కడ మనుగడ లేకుండా అయిపోద్ది. నిజంగా విలువలు లేని దగ్గర నేను ఉండలేక మనస్తాపం చెంది నిజంగా నేను ఈరోజు పార్టీలో నుంచి గత వారం నేను బయటికి వచ్చాను. నిజంగా చాలామంది అడుగుతున్నారు ఎందుకు రావాల్సిన కారణం కూడా ఏందని చెప్పి. నిజంగా ఒక జిల్లాలో కూడా ఒక్క సీటు కూడా లేని దగ్గర నేను క్యాడర్కి ఏం సమాధానం చెప్పుకోగలుగుతాను, పార్టీని ఎలాగ ముందరికి తీసుకొని వెళ్తాను, భవిష్యత్తు ఎలాగుంటుందని చాలా ఆలోచించి ఒక నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే గతంలో కూడా 2018లో చూస్తే పవన్ కళ్యాణ్ గారు మేము జనసేన పార్టీలో ఉన్నప్పుడు ఒకటే నినాదం చేశారు, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలా, టీడీపీ కుంభస్థలాన్ని కొట్టాలా, మోకాళ్ళ మీద కూర్చోపెట్టాలని చెప్పి. ఆ రోజు నేను జనసేన పార్టీ తరఫున 2019లో నెల్లూరు రూరల్లో పోటీ చేసేటప్పుడు నేను ప్రచారం చేసినప్పుడు మీరందరికీ కూడా తెలుసు, ప్రతి వీడియోలో చూడొచ్చు, టీడీపీ వాళ్ళు చేస్తున్న అవినీతి గురించి, నీరు చెట్టు గురించి కానివ్వండి, ఇసుక దందాల గురించి కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు చేస్తున్న ఈ కమిటీలు వేసుకొని విలేజ్లో కమిటీస్ వేసుకున్న కమిటీస్ గురించి కానివ్వండి, అన్ని విధాలుగా టీడీపీ మీద మేము పోరాటం చేసాం. ఎక్కడ కూడా టీడీపీకి అసలు ఎక్కడ కూడా అవకాశం లేదు, డిపాజిట్ కూడా రాకూడదని ప్రచారం చేసాం. వాళ్ళు 2014లో ఇచ్చిన హామీలు మేనిఫెస్టో దాదాపు నాకు తెలిసి 52 పేజీలు ఉంటుంది. దాంట్లో ఒక 10% కూడా వాళ్ళు ఏమి దాన్ని పూర్తి చేయలేదు. కేవలం మాయ మాటలు చెప్తాడు. చంద్రబాబు నాయుడు అంటే కేవలం ఒక అవకాశవాది అని చెప్పి ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలుసు. నిన్ను నమ్మము బాబు అని చెప్పి మనం నినాదంతో ఆ రోజు మనం 2019లో నేను కూడా ఎన్నికలకు వెళ్ళాను. నిజంగా చెప్తున్నాను, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నమ్మడానికి ఎవరూ సిద్ధంగా లేరు. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే రకం. నిజంగా నెల్లూరు జిల్లా కూడా గతంలో కాంగ్రెస్, ఇప్పుడు వైసీపీ పార్టీకి ఒక కంచుకోట లాంటిదే. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గత ఎన్నికల్లో 2014 నుంచి 19 ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎన్నో చెప్పున్నారు, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. కానీ జాబులు మాత్రం యువకులకు ఎక్కడ రాలేదు, కానీ లోకేష్ బాబుకు మాత్రం జాబ్ వచ్చింది. అదేవిధంగా చాలామంది మన జనసేన నాయకుల్ని కానివ్వండి, కార్యకర్తల్ని కానివ్వండి, వాళ్ళు 2014 నుంచి 19 వరకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు. ప్రతి ఒక్క నాయకుడు టీడీపీ నాయకుడు మాట్లాడినాడు. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ కోసము జనసేన పార్టీ తరపు నుంచి పనిచేయాలి, చంద్రబాబు నాయుడికి ఓటు వేయాలంటే కూడా ఎవరు కూడా చాలామంది సిద్ధంగా లేరు. ఎంతోమంది నా దగ్గరికి వచ్చి ఈ ఆవేదన వ్యక్తం చేసుకుంటుంటారు. గతంలో కూడా 2014 నుంచి 19 వరకు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తగా వచ్చి మా దగ్గరికి ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నారు. అంటే ఎవ్వరు కూడా ఏమి చేయలేని పరిస్థితిలోకి ఈరోజు వచ్చినారు. అసలు ఇంత దారుణమైన పరిస్థితికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ప్రతి ఒక్క నిజమైన జన సైనికులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానివ్వండి, తప్పకుండా రాబోయే ఎన్నికల్లో మాత్రం చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ప్రజలు కూడా చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితుల్లో లేరు. గతంలో కూడా ఎన్నోసార్లు కూడా మేము కూడా కొన్ని వైసీపీ వైఫల్యాల మీద మాట్లాడాం. కానీ వైసీపీ వైఫల్యాల కంటే కూడా వైసీపీ ఫలాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి కూడా చాలామంది ప్రజలు చెప్పుకుంటూ వస్తున్నారు. నేను ఎప్పుడు మాట్లాడినా కూడా గవర్నమెంట్ పాలసీల మీదే మాట్లాడుతున్నాను. నిజంగా చూస్తే ఒక 2-3 నెలల నుంచి కూడా వేవ్ రాష్ట్రం మొత్తం కూడా మారిపోయింది. నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మళ్ళీ ఈసారి ఏర్పడుతుందనే నమ్మకం కూడా గట్టిగా అందరిలో వచ్చింది. ప్రజలు కోరుకుంటున్నారు మార్పు అయితే మాత్రం ప్రజలు కోరుకోవట్లేదు. మళ్ళీ కూడా ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారని కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇది నేనే కాదు, ప్రతి ఒక్క రూరల్ ఏరియాలో కూడా ప్రజల్లో కూడా అందరిలో ఉంది. చిన్న చిన్న ఎక్కడన్నా ప్రభుత్వం ఉంటే కనుక తప్పకుండా ప్రభుత్వ వ్యతిరేకత అనేది కొద్దిగా ఉంటుంది. కానీ వ్యతిరేకత కంటే కూడా లాభం ఎక్కువ ఉందన్న దగ్గరే కూడా ప్రజలు కూడా సముఖంగా ఉంటారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఎన్నో పథకాలు తీసుకొని వచ్చారు. బడుగు బలహీన వర్గాలకి అండగా ఉన్నారు. నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా ప్రతి ఒక్కరు మధ్యతరగతి వాళ్ళు కూడా ఈరోజు బాగా ఉన్నారు. రైతులకు కూడా ఈరోజు చూస్తే గిట్టుబాటు ధర వస్తుంది. ఎందుకంటే దాదాపు 20,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు పుట్టెడు వడ్లు వెళ్తున్నాయి. అదేవిధంగా వర్షాలు బాగా పడుతున్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి నాడు నేడు అనే ప్రోగ్రాం తీసుకొని వచ్చారు. ఫీ రీఎంబర్స్మెంట్ చేస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి ప్రజల దగ్గరికి వాళ్ళే వెళ్ళి పనులు చేసేటట్టున్నారు. అదేవిధంగా సచివాలయాలు కూడా ఓపెన్ చేశారు. గతంలో మనం కలెక్టర్ ఆఫీస్కో, ఎంఆర్ఓ ఆఫీస్కో, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడు అవన్నీ లేకుండా మన సచివాలయంకి వెళ్తే పనులు కూడా అవుతున్నాయి. తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించాలా. ఎందుకంటే ఎక్కడ చూసినా కానీ అభివృద్ధి లేదంటున్నారు, కానీ అభివృద్ధి అయితే మనకి నెల్లూరులో కూడా బాగా కనపడుతుంది. ఎక్కడ చూసినా కట్టడాలు ఎక్కువైపోయినాయి, భవన నిర్మాణ కార్మికులకి పుష్కలంగా పని దొరుకుతుంది. ప్రతి ఒక్కరు ఈరోజు వాళ్ళు వీళ్ళు లేదని కాదు, అన్ని వర్గాలు, ఆల్మోస్ట్ అన్ని వర్గాలు బాగున్నారు, కేవలం ప్రతిపక్ష నాయకులు కొందరు తప్ప. కానీ ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని వెళ్ళేటట్టు వైసీపీ పార్టీ ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రజలు ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా మంచి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే అంతా బాగున్నప్పుడు ఎందుకు మళ్ళీ మన నెత్తిన తీసుకొని వచ్చి శని పెట్టుకోవటం అన్నట్టు మళ్ళీ చంద్రబాబు నాయుడు అనే జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో కూడా ఎప్పుడు నుంచో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ, గతంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మనకి ఇది కంచుకోట. గతంలో కూడా 10కి 10 ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మనం సీట్లు కైవసం చేసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఎన్ని వీలైతే 8, 9, 10 అనేది మాత్రం ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించి గెలిపించుకోవాలా. ఎందుకంటే మనము మన గురించే కాదు ఆలోచించాలి, ప్రతి ఒక్కరు కూడా గురించి ఆలోచించాలి. నేను ఒకటే చెప్తున్నాను, నాకు జనసేన పార్టీలో నేను ఇంత పెట్టిన శ్రమ కానివ్వండి, నా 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 డబ్బులు కానివ్వండి, నా టైం కానివ్వండి, ఏ పార్టీలో పెట్టున్నా కానీ 50% పెట్టున్నా కానీ సగం పెట్టున్నా కానీ దీనికంటే మంచి గుర్తింపు వచ్చి ఉండేది. అదేవిధంగా టికెట్ కూడా తప్పకుండా వచ్చేది. నాలాంటి వాళ్ళనే జనసేన పార్టీ కాపాడుకోలేకపోవటం అనేది నిజంగా చాలా దారుణం. దానికి ముఖ్యమైన కారణం కూడా చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో ప్రతి ఒక్కరు కూడా పడిపోయి ఉన్నారు. తప్పకుండా ప్రజలు ఈసారి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా, ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు వచ్చేటట్టు చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే మన విజయసాయిరెడ్డి గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో దగ్గరగా ఉంటారు. అదేవిధంగా కేంద్రంలో కూడా ఎంతో మంచి పరిచయాలు ఉన్నారు. ఎవ్వరు అధికారంలో ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పనులు చేసుకొని రాగలిగినంత సత్తా ఉంది. ఎంతో తెలివైన వాళ్ళు, ఎంతో అవగాహన ఉన్నవాళ్ళు, తప్పకుండా అలాంటి వాళ్ళు మన నెల్లూరుకి ఎంపీ అయితే కనుక మనందరికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం చూస్తే దాదాపు 2004 నుంచి 24 వరకు కేవలం కాంగ్రెస్, వైసీపీ పార్టీ గెలిచింది. దాదాపు నాకు తెలిసి 1952 నుంచి కాంగ్రెస్, వైసీపీ ఒక్కసారి మాత్రమే టీడీపీ వచ్చింది. సో మీరందరూ కూడా ఆలోచించాలి, నెల్లూరులో మాత్రం ప్రజలు కూడా ఎప్పుడూ వైసీపీ సైడ్ కానివ్వండి, గతంలో కాంగ్రెస్ సైడ్ ఉన్నారు, చాలా అవగాహన ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ముందరకు వచ్చి ఈసారి మద్దతు తెలపాలి వైసీపీ పార్టీకి. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంతో మంచి వాళ్ళు, ఎవ్వరి జోలికెళ్ళరు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు. నెల్లూరు రూరల్లో కూడా చాలా మంచి పేరుంది, తప్పకుండా విజయం సాధిస్తారు. నాకు గతంలో 2019లో నేను నెల్లూరు రూరల్లో పోటీ చేస్తున్నాను. అదేవిధంగా దాదాపు 1.5 సంవత్సరం నుంచి నెల్లూరు సిటీలో కూడా నేను గడప గడప కార్యక్రమం చేస్తున్నా. నాకున్న పరిచయాలు కానివ్వండి, నాకున్న బంధుత్వం కానివ్వండి, నన్ను నమ్ముకున్న వాళ్ళు కానివ్వండి, నాతో నడిచే వాళ్ళందరికీ కూడా నేను చెప్పి ఓట్ ట్రాన్స్ఫర్ చేసేందుకు నా వంతు నేను కృషి చేస్తాను. అదేవిధంగా ఖలీల్ గారు కూడా సిటీలో తప్పకుండా గెలిచేటట్టు నా వంతు నేను కృషి చేస్తాను. ఎందుకంటే ఒక సామాన్యులు అందరికీ అందుబాటులో ఉంటారు. అలాంటి వ్యక్తి ఉంటే చాలా మంచిది. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నియోజకవర్గాలుగా ప్రెస్ మీట్లు పెట్టడం కానివ్వండి, అదేవిధంగా నా వంతు నేను ఏమి సహాయ సహకారాలు అందించగలుగుతానో తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను అందజేయగలుగుతాను. అదేవిధంగా మరొకసారి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా అనేది ఇదే, మేము నమ్మం బాబు, మేము నిన్ను నమ్మం చంద్రబాబు అనే నినాదంతోనే ముందరికెళ్తాము. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.